ఉత్తరం చూద్దామండి. కీర్తి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. అద్దం అదృష్టాన్ని అందిస్తుందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజసిద్ధంగా అద్దం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అద్దంలో పరావర్తన కిరణాలు ఉంటాయి. అంటే మన బింబాన్ని మనమే చూసుకోవచ్చు చక్కగా. ప్రతి ఒక్కరూ కూడా నిద్ర నుంచి లేస్తూ తమ అరచేతులు తాము చూసుకోవాలి. అలా చూసుకోని పక్షంలో అద్దంలో బింబాన్ని చూసుకున్నట్లయితే ఇతరుల యొక్క నరదృష్టి ప్రభావం మన మీద పడకుండా రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాస్తుశాస్త్రరీత్యా ప్రతి గృహంలో కూడాను అద్దాలు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్య గోడలో ఆ గోడ మీద తగిలించినట్లయితే సర్వవిధ సంపత్తులు కలుగుతాయని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అద్దాలు శుభాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తాయి. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ పగిలిన అద్దం ఇంటిలో ఉండరాదు. అద్దాన్ని గురించినటువంటి కథలు కూడా ఉన్నాయి. నారద మహర్షి ఆయన విష్ణు మాయ వలన తాను వరించినటువంటి ఆ యొక్క సౌందర్య రాశిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఈయన ముఖం కోతి ముఖంగా మారిపోతుంది. ఈయన ఆ యొక్క మహారాజు గారు ప్రకటించినటువంటి ఆ యొక్క వివాహ తత్వరీత్యా దండలు వేసుకుని పెళ్లి చేసుకునేటువంటి సంప్రదాయం పూర్వం ఉండేది. ఈ నారద మహాముని కూడా వెళ్ళాడు. అయితే ఈయన ఆకృతి కోతి ఆకృతిగా ఉంది, ఆయనకు తెలియదు, అప్పటికి అర్థం లేదు. తీరా అందరూ ఆశ్చర్యచకితులై నవ్వటం మొదలుపెట్టారు. ఏమిటి నవ్వుతున్నారు, ఆమె ఎందుకని నన్ను వివాహం చేసుకోలేదంటే, నీ మొహం కోతిలాగా ఉంది కదా, చూసుకోలేదా అన్నప్పుడు, విష్ణుమూర్తిని నేను అర్థించాను, నేను వివాహం చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని చెప్పేసి నన్ను ఇంత మోసం చేస్తాడా అని చెప్పేసి నారద మహాముని వచ్చి, నువ్వు నన్ను ఈ విధమైనటువంటి విపత్కర పరిస్థితి ఏర్పరిచావు కాబట్టి ఆ కోతుల వల్లనే నువ్వు ఒకానొక సమయంలో విజయసిద్ధిని ప్రాప్తించి చేస్తాయి. ఏ ముఖమైతే నీకు పనికి రాలేదని చెప్పేసి భావన చేశావో ఆ కోతుల యొక్క సహాయం వల్లనే, నువ్వు వాళ్ళని అర్థించడం వల్లనే నువ్వు విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి నారద మహాముని శాపం ఇచ్చినట్టుగా మనకు శాస్త్రం. ఆ శాపమే రామాయణ కథలో దాగిన పరమార్థంగా మనం ఇప్పటికీ చెబుతాం. అందుచేత అప్పుడు అద్దం సృష్టించబడ్డదట.
నారద మహాముని అద్దాన్ని సృష్టించి అద్దంలో చూసుకొని ఇంత తప్పు చేస్తాడా విష్ణుమూర్తి, నేను ఇంతగా కొలిస్తేను ఈయన సంగతి ఏదో తెలుసుకుంటానని చెప్పి వెళ్ళి శాపం ఇచ్చి వచ్చాడు. ఆ శాపం లోక కళ్యాణం కోసం ఆ స్వామివారు ఆడిన నాటకం. ఇటువంటి అదృష్టాన్ని ప్రసాదించేటువంటి అద్దం మన గృహంలో కనుక ఉన్నట్లయితే సర్వే సర్వత్రా శుభదాయకమే. అందుకే అమ్మవారిని పూజ చేసేటప్పుడు కూడా ఆ యొక్క లలితాదేవికి చక్కగా అలంకరణ చేసి అద్దాన్ని కూడా చూపిస్తాం మనం పూజా విధి విధానాల్లో. అమ్మా అద్దాన్ని వీక్షించవలసింది తల్లి అని చెప్పేసి ఆ తల్లికి చూపించినప్పుడు ఆ తల్లి నవ్వుతున్నట్టు మనకు కనిపిస్తుందండి. నిజం, పూజ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఈ విధి విధానం. నిష్ఠగా పూజ చేస్తే తల్లి పలికినట్టు అనిపిస్తుంది, మన భావనే అక్కడ. అందుచేత ఆ తల్లిని అద్దంలో చూపించేటప్పుడు అన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు ఏమనిపిస్తుంది మనకి, ఆహా నేను చేసిన పూజ బాగుంది, అమ్మవారికి అలంకరణ బాగుందని ఒక మానసిక తృప్తి అన్నమాట అది. ఇదంతా కూడా అద్దం వెనకాల దాగిన పరమార్థం. అయితే వాస్తుశాస్త్రంలో పడక గదిలో అద్దాన్ని మాత్రం ఉత్తర దిశలో ఉంచాలి. ఎప్పుడూ కూడా మంచం వెనక భాగాన, మీరు పడుకునేటువంటి మంచానికి వెనక భాగాన తల కింద అద్దం ఉంచరాదు. తలవైపు అద్దం ఉండకూడదని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. నైరుతి దిశలో, వాయువ్య దిశలో, పడమర దిశలో కూడా అద్దాలు తగిలించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్రరీత్యా ఇతరుల యొక్క ఇంటి యొక్క ప్రభావం మన మీద పడుతున్నప్పుడు, ఒక కోణం వచ్చి మన ఇంటిని తగులుతున్నప్పుడు ఆ కోణం యొక్క వికిరణ తత్వం మన ఇంటి మీద పడకుండా ఆ ప్లేసులో కనుక మన ఇంటికి అద్దాన్ని కనుక బిగించినట్లయితే ఆ దోషం మన ఇంటికి తగలకుండా మనం రక్షించుకుంటాం. ఇంత గొప్ప విశ్లేషణ అద్దంలో దాగిన పరమార్థం. అందుకే పూర్వకాలం ప్రతి దేవాలయంలో ఇప్పటికీ కూడా అద్దాల మహల్ అని చెప్పేసి కట్టి అక్కడ స్వామివారి ఉయ్యాలలో ఊగించేటువంటి ప్రభావం కనిపిస్తుంది. ఎక్కడైతే అద్దాల మహల్ ఉంటుందో ఆ దేవాలయం మొత్తం మీద ఎటువంటి వాస్తుదోషం ఉన్నా పటాపంచలైపోతుందని శాస్త్రం. అందుకే అద్దాల మహల్ ఉండాలి దేవాలయాలకి అని చెప్పేసి మనకి వాస్తుశాస్త్రరీత్యా కూడా చెప్పారు. చాలామంది నిలువెత్తు అద్దం గోడకి తగిలించటం చాలా గొప్ప విశేషంగా కూడా భావిస్తారు. అద్దాల వలన ఐశ్వర్యయుక్తమైన ప్రభావం కనిపిస్తుంది. పగిలిన అద్దం మాత్రం ఇంట్లో ఉండటానికి వీల్లేదు. అయ్యో కొత్తదండి, కొద్దే కదా మొక్కబోయింది పైన, పర్వాలేదులే చూసుకుందామంటే అరిష్టం. అద్దం మొక్క మొత్తం మీద ఎక్కడ పగిలినా మొత్తం అద్దం తీసేయాలి. అలాగే మీరు కొలిచేటువంటి దేవతా మందిరంలో దేవతా పటాలకి అద్దం పగిలినా కూడా వెంటనే అద్దం మార్చండి. అంతేగాని పగిలిపోయిన అద్దంతో మీరు పూజ చేస్తే సిద్ధించదు ఫలితం అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అద్దాలకి ఇంత అద్భుతవంతమైనటువంటి ప్రభావం ఉంది కాబట్టే లక్ష్మీ తత్వంతో కూడినటువంటి ఆ యొక్క అద్దాలకి మనం తప్పనిసరిగా విలువను ఇచ్చి తీరవలసింది.
చాలా సంతోషం అండి. మీ సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.